హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈవినింగ్ టైంలో ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తే ఈ బోండాలను ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు దోశ పిండి తీసుకున్నాను. నేను ఒక 2 సార్లు చేయగా మిగిలిన దోశ పిండితో చేస్తున్నానండి. ఇప్పుడు ఈ దోశ పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసేసేయండి. ఇందులోనే మరో 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ మీ దగ్గర గోధుమ పిండి లేదనుకుంటే ఈ ప్లేస్లో మీరు మైదానైనా వేసుకోవచ్చండి. అలానే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకుని, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, సన్నగా తరిగిన కొత్తిమీరాకుని, సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడా వేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వంట సోడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఇది పూర్తిగా ఆప్షనలే. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసాక ఇలా చేతితో వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకు బోండాలు అనేది అంత ఫ్లఫీగా వస్తాయన్నమాట. సో ఈ పిండిని ఒక 2-3 నిమిషాలైనా ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా బీట్ చేయాలి. ఇలా ఓ 2-3 నిమిషాలు బాగా బీట్ చేశాక నేను చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిపై మూతను పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. దీని వలన మనం గోధుమ పిండి, మైదా పిండి వేసాం కదా, పిండి అనేది సెట్ అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం బోండాల కింద వేసేసేయడమే. ఈ బోండాలు ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో తగ్గించుకొని మనం బోండాల కింద వేసేసేయాలి. ఇలా 1 by 1 మీకు ఆయిల్లో ఎన్ని అయితే ఫ్రీగా ఫ్రై అవుతాయో అన్ని వేసుకుంటే ఫ్రెండ్స్, మరి ఎక్కువగా కూడా వేసినా మనకు లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో మనకు ఆయిల్లో ఇవి ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసాక వెంటనే కదుపుకోకూడదండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యి చక్కగా పైకి తేలుతాయి. అప్పుడు మరొక వైపు టామ్ చేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేటప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోనికి తీసేసేయండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండితో మొత్తం కూడా ఇదే విధంగా బోండాల్లా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
సింపుల్గా ఆలు బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నానండి. ఈ ఆలు బజ్జీ కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక ఆలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ ఆలుని పైన ఉన్న పొట్టు అనేది ఫీలప్ చేసేసి ఒక నైఫ్తోని ఇలా నేను స్లైసెస్గా కట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇలా నైఫ్తో పల్చగా కట్ చేసుకోవడం రాకపోతే మనకు గ్రేటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గ్రేటర్తో కూడా మీరు ఇలా పల్చగా గ్రేట్ చేసుకోవచ్చు. మనం ఇలా పల్చగా గ్రేట్ చేసుకోవడం వలన మనకు ఇవి పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న ఈ ఆలు స్లైసెస్ని బాగా మనం వాష్ చేసుకోవాలండి. 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేయడం వలన ఇందులో ఉన్న స్ట్రాచ్ అనేది వెళ్ళిపోయి బజ్జీలు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి.
ఇలా బాగా 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక వాటర్ అన్ని వంపేసి ఇందులో మంచినీళ్ళు పోసేసుకొని ఈ గిన్నెను రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఇందులోనే స్పైసెస్ వచ్చేసి పావు టీ స్పూన్ కారం వేసుకోండి. అలానే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ కోసం మాత్రమే వేశాను. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మరో పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము వేయడం వలన మనకు అరుగుదల బాగుంటుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ కొంచెం వంట సోడా వేసుకోండి ఫ్రెండ్స్. వంట సోడా పూర్తిగా ఆప్షనలే, కానీ వేస్తే మనకు బజ్జీలు క్రిస్పీగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. అలానే గుప్పెడు కొత్తిమీరను ఇలా సన్నగా తరిగి వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, ఎక్కువగా వేసుకుంటే మనకు పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకొని ఇలా కలుపుకోండి, మనకు పిండి అనేది ముద్దలు కట్టకుండా ఉంటుంది. ఇలా కాస్త పిండి కలిసాక మరో 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి మొత్తం కలిపాక చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే మనం చాలా తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పిండి బాగా కలిసాక వెంటనే మనం బజ్జీల కింద వేసేసుకోవడమే. నెక్స్ట్ ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలు నుంచి ఒక్కొక్క స్లైసెస్ని తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకుంటూ మరో పక్కన బాగా వేడవుతున్న ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇలా బజ్జీలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, ఎందుకంటే మనకు అన్నీ ఒకేసారి చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మనకు ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని బజ్జీలను వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒకవైపు ఇలా ఫ్రై అయ్యాక మరోవైపు తిప్పేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయితే మనకి ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వడం ఆగిపోతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి ఆయిల్లో ఫ్రై అవ్వడం ఆగిపోయి కదా, ఈ టైంలో మనము ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమే. ఈ బజ్జీలను టిష్యూ ఉన్న పేపర్ నాప్కిన్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తం కూడా ఇదే విధంగా బజ్జీల్లా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బజ్జీలను వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి.
మరమరాలతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను. సమయానికి ఇంట్లో ఎలాంటి పిండి కానీ పప్పులు కానీ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. ఈ వడలకి మనకు చట్నీ కూడా అవసరం లేదండి, ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముందు ఒక వెడల్పాటి బౌల్లోకి కొంచెం వాటర్ తీసేసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు మరమరాలను వేసుకోండి. ఈ మరమరాలని ఒకసారి బాగా వాష్ చేసేసేయండి. మీకు కావాలంటే ఇలా కడగకుండా కూడా తీసుకోవచ్చండి. ఇలా కడుక్కున్నాక వీడియోలో చూపించినట్టుగా అస్సలు వాటర్ లేకుండా ఇలా బాగా పిండి తీసుకోవాలి.
ఇలా కడుక్కున్న ఈ మరమరాలని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. నెక్స్ట్ మీడియం సైజులో ఉన్న 2 బంగాళదుంపల్ని తీసేసుకొని ఇలా బాగా గ్రేట్ చేసుకోండి. మనం ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, బంగాళదుంప ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా బాగా గ్రేట్ చేశాక నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ మనం కారం వేయమండి, మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చినే వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసేసేయండి. అలానే గుప్పెడంత కరివేపాకును కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. మనకు మరమరాలు కూడా ఉప్పు ఉంటుందండి, ఉప్పుని చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా కలపడం వలన మనకు ఫ్లేవర్స్ అన్ని చక్కగా తెలుస్తాయండి. ఇలా బాగా మిక్స్ చేశాక నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండిని వేసేసుకోండి. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు శనగపిండి వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. మీరు కావాలంటే పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకోవచ్చు అండి, నేనైతే వేయలేను. ఇన్ కేస్ మీకు ఇలా కలిపేటప్పుడు కొంచెం డ్రైగా అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ని చిలకరించేసుకొని పిండిని కలుపుకోండి. వాటర్ ఎక్కువగా పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ ఈ బ్యాటర్ మీకు కొంచెం లూజ్గా అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని శనగపిండి వేసేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా పిండిని కలిపేసుకున్నాక నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా ముద్దలా చేస్తే ముద్దలా అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీ మనకు పర్ఫెక్ట్ అన్నమాట. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక నెక్స్ట్ వడల కింద ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను వడలా ప్రిపేర్ చేస్తున్నాను కదా, మీరు కావాలంటే కట్లెట్ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండిని ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా చక్కగా ఇలా వడల్లా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ వీటిని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. నేను ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు ఈ ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నిగా ఈ వడల్ని వేసేసేయండి. నేనైతే ఇక్కడ ఒక 4 4 చొప్పున ఫ్రై చేస్తున్నాను. ఇవి మనం వేసాక వెంటనే కాకుండా ఒక్క 2-3 నిమిషాలు ఫ్రై చేశాక మరొక వైపు తిప్పేసుకొని ఫ్రై చేసుకోండి. వెంటనే తిప్పేసుకుంటే మనకి ఇవి ఆయిల్లో విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమే. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో ఇదే విధంగా అన్నీ కూడా వడల్లా ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడిగా ఇలా టమాటా కెచప్తో సర్వ్ చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్.
3 పప్పులు కలిపి వడ చూపిస్తానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతోటి అరకప్పు వరకు కందిపప్పుని, అరకప్పు వరకు మినపగుండ్లను తీసేసుకొని వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక తిరిగి ఇందులోకి వాటర్ని పోసుకోవాలి.
వాటర్ వచ్చేసి ఇక్కడ నేను వేడి వేడి నీళ్ళను పోసి ఒక గంట సేపటి వరకు నానబెట్టుకుంటున్నాను. మీకు టైం ఉంది అనుకుంటే చల్ల నీళ్ళను పోసి ఒక 3 గంటల వరకు నానబెట్టుకోండి. మనకు పప్పు అనేది చక్కగా నానిపోతుంది. ఇలా వేడి వాటర్ వేసినా కూడా మనకు పప్పు త్వరగా నానిపోతుందండి. ఈ పప్పుపై మూతను పెట్టేసుకొని ఒక గంట సేపటి వరకు పక్కన పెట్టేసేయండి. ఒక గంట తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇలా పప్పు బాగా నానాక ఇందులో అస్సలు వాటర్ లేకుండా ఒక జాలిగడ్డలో లేదా ఇలా స్ట్రైనర్లో బాగా పప్పుని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు గిన్నెను పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక 3 ఇంచుల దాకా అల్లంని వేసుకోండి. అలానే ఒక 3 నుంచి 4 వరకు వెల్లుల్లిపాయలను కూడా వేసేసేయండి. ఇందులోనే గుప్పెడంత కరివేపాకుని, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకున్నాక మనం ముందుగానే వడగట్టుకుంటున్నాం కదా, ఈ పప్పుల్ని వేసేసేయండి. అలానే ఒక గుప్పెడంతా పప్పుని మనం పక్కకు తీసుకోవాలండి, తర్వాత యూజ్ చేస్తాం ఆ పప్పుని. ఇప్పుడు ఈ పప్పుని ఇలా వీడియోలో చూపించినట్టుగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పప్పు మొత్తం కూడా ఇదే ప్రాసెస్లో గ్రైండ్ పట్టుకున్నాక ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పప్పు చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఈ పప్పులను కూడా వేసేసేయండి. తినేటప్పుడు అక్కడక్కడ తలుగుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇందులోనే సన్నగా తరిగిన ఒక కప్పు వరకు ఉల్లిపాయలను వేసేసేయండి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరాకుని, సన్నగా తరిగిన పుదీనాకుని కూడా వేసేసేయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసేయండి. ఇలా ఉప్పు కూడా వేసాక ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసేయండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఏ సైజులో అయితే వడలు చేయాలనుకుంటామో ఆ సైజులో పిండి తీసేసుకొని ఇలా వడల్లా ప్రిపేర్ చేసేసేయండి. చూసారు కదా, ఇలా చక్కగా వడల్లా ప్రిపేర్ చేసుకున్నాక మరో పక్కన బాగా వేడవుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వడల్ని మనం ఫ్రై చేసుకోవాలి. వడలు వేయగానే తిప్పకూడదండి, ఇవి ఒకవైపు చక్కగా ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసే ప్రాసెసింగ్ అంతా కూడా లో మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమే. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వడలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకున్నాక వేడి వేడిగా సర్వ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్స్ట్రా క్రిస్పీగా మంచి రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకెలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.